హలో నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, మనం నోటికి రుచి తగలాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తినొచ్చండి. ఇక్కడైతే చూసారు కదా, వెల్లుల్లి ఒక చిన్న గడ్డ తీసుకొని ఒలిచే ఒలిచి మనం మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. సరిపడా కారము ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను అనమాట. కడాయిలో కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటలాడాక అందులోకి మనం ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి మధ్యలోకి చుంచి వేయాలా. సో మనం అలాగే డైరెక్ట్గా వేస్తే ఎండుమిర్చి స్పైసీ అనేది తగలదనమాట. ఇలా చుంచి వేయడం వల్ల స్పైసీ అనేది ఉంటుంది. తర్వాత మినపప్పు కొంచెం వేసి దూరగా వేగాక అందులోకి టూ మీడియం ఆనియన్స్ సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే మరీ బ్రౌనిష్గా కాకుండా కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి మగ్గించుకోవాలి. ఆ తర్వాత క టీ స్పూన్ పసుపు వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అంతా మొత్తం ఆనియన్స్ అంతా అనేది మనం సపరేట్ చేసేసుకోవాలి రౌండ్గా. ఎందుకంటే ఆనియన్ ఎగ్స్ అనేటివి మనం పగలగొట్టి ఇందులో వేసుకుంటాం కదా, అయితే కొంచెం అవి మనకి ఆమ్లెట్ మాదిరిగా పీసెస్లా వస్తే బాగుంటుందండి ఈ క ఈ కర్రీకి. అందుంచే నేను ఇలా వేసుకున్నాను. ఇది ఒక చిన్న టిప్ అనమాట. అయితే ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ వెల్లుల్లి కోడిగుడ్డు వెల్లుల్లి కారము చాలా స్పైసీగా బాగుంటుందండి. మనకి ఒక వితిన్ టెన్ మినిట్స్లో కూడా అయిపోతుంది ఈజీగా, క్విక్గా. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది పిల్లలకి పెట్టియడానికి, కలిపి పెట్టించే మదర్స్కి అయితే. అయితే చూసారు కదా, టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ కొంచెము అవన్నీ పీసెస్ లాగా పెద్దగా ఉంటాయి కదా, పీసెస్ లాగా కట్ చేసుకోవాలి స్పూన్తో. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయిందనమాట. ఆ పచ్చి వాసన పోయే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం వెల్లుల్లి కారము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం ఆ ఎగ్ పీసెస్కి మొత్తము అబ్జర్వ్ అయిపోయేదాకా మనం కలిపి ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోవాలన్నమాట. అప్పుడే ఆ వెల్లుల్లి కారం అనేది అంతా ఆ ఎగ్ పీసెస్కి కానీ ఆనియన్స్కి కానీ పట్టేస్తుంది. ఆ తర్వాత నేను సాల్ట్ సరిపోలేదని కొంచెం వేసుకున్నాను. మీరు కూడా సరిపోకపోతే పైనుంచి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి.